అన్ని తరగతుల వాళ్ళకి, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి అట్టడు అందరికీ అందించారు. అందుకోవడం మనకు చేత కాలేదు, కానీ అందించే వాళ్ళలో ఏమీ తప్పులేదు.
మనకు కరెక్ట్ అమ్మా.
మనకు చేత కాల, మనం ఏమరపాటు చెంది పరిగెడుతున్నాం.
అంతే.
అమ్మ, చిన్నప్పుడు మీరు vanabhojanalu చేసేవారా?
బ్రహ్మాండంగా మా వనభోజనాలకి ఇప్పటి వనభోజనాలకి ఏనుక్కి దోమకి ఉన్నంత తేడా ఉంది.
హ్మ్. ఎలా ఉండేదమ్మమ్మ వనభోజనాలంటే?
అంటే బ్రాహ్మిన్స్, మా ఊర్లో ఉన్నటువంటి బ్రాహ్మణ కుటుంబాలు వంట చేసేవారు.
హ్మ్. హ్మ్.
మేమేమో ట్రాక్టర్ల మీద సామానన్నీ, ఇప్పుడు ట్రాక్టర్లు అయితే అంతకుముందు ఎడ్ల బళ్ళ మీద రోలు, బండ, పెద్ద పెద్ద గిన్నెలు, డేగిసాలు ఇవన్నీ బండ్ల మీద వెళ్ళిపోయాయి.
హ్మ్. హ్మ్.
మాకు పక్కనే పెద్ద మామిడి తోట ఉండేది రాధిక, హై స్కూల్ మధ్యలో ఉండేది మాకు.
అమ్మ. ఓ.
ఈ రోజున వనభోజనం అని చెప్పగానే మేము ముందుగానే తయారై స్కూళ్ళ నుంచి వెళ్ళిపోయేవాళ్ళం.
హుహు.
ఇంకొక విశేషం ఏమిటంటే గ్రామాలలో ఉన్నటువంటి అన్ని వర్ణాల వారు వెళ్ళేవారు.
అమ్మ. హ్మ్.
ఇప్పుడు ఈ వెధవ రాజకీయాలు వచ్చిన తర్వాత కులాల మీద చిచ్చు పెట్టారు, కానీ ఆ రోజులు అందరం కలిసి బ్రతికాం కదమ్మా.
అమ్మ. అవునమ్మా.
అప్పుడు బ్రాహ్మణులు వంట చేయడం వల్ల అప్పుడు ఏం చేసేవారు, బీరకాయ, నేతి బీరకాయ పచ్చడి
ఆ!
హ్మ్.
కంపల్సరీగా, గుమ్మడికాయ కూర,
హ్మ్.
హ్మ్.
అల్లం పచ్చడి,
హ్మ్.
అల్లం పచ్చడి.
ఇంకోటి ఏంటి, నేతి బీరకాయ, గుమ్మడికాయ కూర, గడ్డ పెరుగు, అల్లం పచ్చడి, ఇవి కంపల్సరీగా ఉండేవి.
హ్మ్.
అందులో ఉల్లి వెల్లుల్లి వేయకుండా సాత్వికాహారాన్ని తినడం ఎట్లాగో నేర్పించేవారు వాళ్ళు, karthika masam కాబట్టి.
హుహు. karthika masam కాబట్టి. హ్మ్.
రెండవది ఏంటంటే ఆకులు, ఇప్పుడు అవిసాకు, కొన్ని విస్తరాకులు ఉంటాయి కదా, వాటిలోనే అరిటాకు, ఆ విస్తరాకులు అవిసాకులు ప్రాముఖ్యంగా.
హ్మ్. అమ్మ. ఆ! కరెక్టే. హ్మ్.
ఆ వేడివేడిగా అక్కడికక్కడే వంట చేయటం కదా, వేడివేడిగా వడ్డించుకుంటూ పోతూ ఉంటే ఆ వేడి అన్నం విస్తరాకులు వడ్డిస్తే ఆ విస్తర ఆకులో ఉన్న సారమంతా అన్నంలోకి చేరి ఆరోగ్యం అంతా ఆయుర్వేదమే.
అవును. హ్మ్. ఓహ్! అంతా
వనభోజనాలలో మనం సగించేది ఆయుర్వేదము, జీవన విధానం.
జీవనం.
అంటే వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించేటటువంటి వాళ్ళకి వనాలను పరిచయం చేస్తూ రేపు ఎప్పటికైనా భవిష్యత్తులో పిల్లలు మీ బాధ్యత అయిన తర్వాత మీరు వానప్రస్థలు వనాల్లోకి వెళ్ళాలి.
అమ్మ. హ్మ్. ఓకే.
రెండవది ఏంటంటే పిల్లలకు ఒక శిక్షణ.
ఆ!
ఏమిటి, ఆ వనాలలోకి తోటల్లోకి వెళితే ఏ చెట్టులో ఏ ఔషధం ఉన్నది.
ఓహ్!
మామిడి తోటలు ఉండేవి కదా మాకు, అందులోనే వివిధ రకాల మొక్కలు చెట్లు కూడా ఉంటాయి కదా.
అవును. అవును.
అందుకని పిల్లలకి బాటనీ, వృక్షశాస్త్రాన్ని నేర్పించడం అనేది కూడా ఉండేది.
అదే.
వాళ్ళకి చెప్పేవారు ఏ చెట్టు ఏమిటో.
హుహు.
ఇప్పుడు మనకు ఇప్పుడు కొన్ని రోజు చూసే కొన్ని చెట్లు తప్ప అన్నీ తెలియవు కదమ్మా.
తెలీవమ్మా. అవును. నిజమే. చాలా మటుకు తెలీదు.
ఆ చెట్లను గమనించటం వల్ల పిల్లలు వెళ్ళి, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, ఫలానా చెట్లు ఆకులు కోసుకురండి రా అంటే దేన్ని బట్టి ఎట్లా నేర్చుకుంటారు వాళ్ళు?
ఆ! అవును.
ఈ ట్రైనింగ్ వల్లనే పలానా ఆకులు పట్టుకుని అంటే పట్టుకొచ్చేవారు.
ఓకే.
అర్థమైందా?
అవును.
అలా ఔషధాలను పరిచయం చేయటం, ఔషధ మొక్కల యొక్క విశిష్టతను తెలుసుకోవటం, ఇవన్నీ ఉండేవి.
హ్మ్. హ్మ్.
పైగా ముఖ్యంగా ఏంటంటే గ్రామాలలో అందరూ ఒకటై సామూహికంగా భోజనం చేయటం, ఎక్కువ తక్కువలను పాటించకుండా అందరూ కలిసి జీవించటం అనేది మనకి వనభోజనాలలో కనపడేది.
ఓహ్! ఆ! ఆ!
మరి ఇప్పుడు వనభోజనాలలో ఏం చేసి ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్లు, పైగా దాని మీద విస్తరాకుల మీద ప్లాస్టిక్ పొర ఒకటి వేస్తున్నాడు.
ఓహ్! ఆ! హ్మ్. అవును.
అవే వాడుతున్నాం మనం.
అవే వాడు.
ఇప్పుడు అది వనభోజనం ఎలా అవుతుంది ఏమ్మా?
అనుభవం. మళ్ళీ ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీ.
పైగా క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చేసి తెచ్చేసుకుంటున్నారు.
అవును.
మళ్ళీ ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీ, ఏ ఏ ఇంటి పేరిటి వాళ్ళు ఆ ఇంటి పేరిటి వాళ్ళు, ఏ కలవాలని అనుకునే భావన గొప్పదే, కానీ ఎందుకు కలుస్తున్నాం అనే పరమార్థం పోయిందిగా ఇప్పుడు.
ఆ కమ్యూనిటీ. అంతే. అంతే. అవునమ్మా.
మొత్తానికి సంతోషించాల్సింది ఏమిటంటే ఏదో ఒక రకంగా కలుస్తున్నారు కదా, సంప్రదాయాన్ని పోగొట్టకుండా నడుపుతున్నారు కదా అని సంతోషపడాలి.
కలుస్తున్నారు. అవునమ్మా. పోదు. అంతే. హుహు.
కాలంలో మార్పు లేకపోయినా మనుషుల్లో సహజంగా చేంజ్ అనేది వస్తుంది కదమ్మా.
వస్తుంది.
దీన్ని గెట్ టుగెదర్ అంటున్నారు. అక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు? పేక ఆడుకోవటం, తంబూలాలు ఆడుకోవటం ఇవన్నీ.
హ్మ్.
అప్పుడు అట్లా కాదు, సంకీర్తన చేసుకునేవారు, రామనామం చెప్పేవారు. ఇది ఆధ్యాత్మికతకి వారధి కదా, ఆరోగ్యానికి ఆధ్యాత్మికతకి వారధి karthika masam.
హ్మ్. ఆ! అమ్మా.
హ్మ్.
హ్మ్.
అందుకని ఇన్ని రకాలైనటువంటి పద్ధతులు ఈ మాసంలో అనేకం చూడు మీరు.
అవును.
తులసి చెట్టుకు పూజ చేసినా, నదుల్లో స్నానాలు చేసినా, తర్వాత ఉసిరి చెట్టుకు పూజ చేసిన, దీపాలు వెలిగించిన, ఆకాశ దీపం వెలిగించిన, అన్నింటి వెనుక గొప్ప సైన్సే ఉంది.
చెట్టు. ఆ! ఉసిరి చెట్టుకు పూజ. సాయంత్రం.
హ్మ్.
సైన్స్ వేరు, శాస్త్రం వేరు కాదు. ఇంగ్లీష్లో నువ్వు సైన్స్ అంటున్నావు, మనం శాస్త్రం అంటున్నాం.
ఆ!
ఈ శాస్త్రం అంతా మన ఆరోగ్యానికి, మన సమాజ సంక్షేమం కోసమే మన ఋషులు, మన పూర్వీకులు మన కోసం పెట్టారమ్మా. కాబట్టి కదమ్మా, ఆ నేనైతే రాధిక ప్రతిరోజు కూడా మన అంటారు చూడు, పితృరుణం ఋషి రుణం అంటారే, ఈ ఋషి రుణం తీర్చుకోలేనిదమ్మా.
నిజంగా ఎంత గొప్ప సంస్కృతి అమ్మ అసలు. అమ్మా. ఆ! అమ్మ. అంతే అమ్మ. ఇదంతా మరి ఋషి రుణమే కదమ్మా మనకి.
దైవ రుణం, ఋషి రుణం, పితృ రుణం, భూత రుణం, మనుష్య రుణం, ఇన్ని రకాల రుణాలకి మనం రుణపడి ఉన్నామమ్మా.
అంతే. అంతే. ఆ! రుణపడి ఉన్నాం. ఖచ్చితంగా.
అణువణువుకి మనం నమస్కారం చేయాల్సిందే, అణువణువుకి హ్యాట్స్ ఆఫ్.
చేయాల్సిందే. అందుకే కదమ్మా మన సనాతనంలో చెట్టుకు చేస్తాం, పుట్టకు చేస్తాం, ఏ మాసాల్లో ఆ దేవుడికి చేస్తూ అన్నీ మనకి ప్రకృతిలోంచే వస్తున్నాయి.
ప్రతిదినము పూజేగా మనకి, సంవత్సరం అంతా పూజలే కదా.
అంతే కదమ్మా. హ్మ్. పూజలే అంతే అమ్మా.
ఎందుకు సంవత్సరం అంతా? మనిషిని దాని నుండి గాడి తప్పనివ్వకుండా ఉండడానికి, నిరంతరము దైవంతో అనుసంధానం కలిగించడానికి పెట్టారు.
ఆ అమ్మా. పెట్టారు.
ఆ కనెక్షన్ తెగిపోయిందనుకో, ఇప్పుడు కరెంటు తీగ చూస్తున్నావుగా నువ్వు, ఇప్పుడు ఆ కరెంటు తీగ దేనికి కనెక్షన్ ఇచ్చావు, ఆ కనెక్షన్ కట్టేస్తే ఏమవుతుంది?
అంతే ఇంకేముందమ్మా అసలు? అవును. ఇంకేముంది?
పోతుంది అలాగే దైవానికి కూడా మనం కనెక్ట్ చేయటానికి మన పూర్వీకులు బాప్రే ఏం ఆలోచించారబ్బా, ఏం పెట్టారబ్బా, ఎంత దర్శించకపోతే వాళ్ళు ఇలాంటివన్నీ తీసుకొచ్చారు.
అసలు ఉండదు దాంట్లో. హ్మ్. నిజంగా అసలు అంతే. వాళ్ళు అనుభవించి, ఆచరించి మనకి వాటిని చెప్పారు.
నిత్య జీవితంలో దినచర్యలను చొప్పించేశారమ్మా. ఎవరు బోధపరచక్కర్లా, బోధించకుండానే దినచర్యలోనే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు నువ్వు చేసే ప్రతి చర్యలోనూ ప్రతి పనిలోనూ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియని, యోగా అందులోనే ఉంది, ధ్యానం అందులోనే ఉంది, ధ్యాస అందులోనే ఉంది, ఆరాధన అందులోనే ఉంది, అన్నీ అందులోనే ఉంది.
అంతే. అమ్మ. అమ్మ. అంతే అమ్మా. అంతే.
నిన్న ఎక్కడ ఈనాడులో చాలా బాగా రాశారు, ఒక సెంటెన్స్ భలే నచ్చింది. ఇప్పుడు మామూలుగా ఉండేటటువంటి సామాన్య మానవుడు పొలాలలో పని చేసుకునే వాళ్ళకి ఇళ్లలో దీపాలు వెలిగించుకోవటం, ఈ పూజలు చేసుకోవటం తెలియదు కదా.
ఏంటమ్మా? హ్మ్. తెలీదు.
అలాంటి వాడు ఏమనుకోవాలి? ఇక స్నానం చేస్తూ నాలో ఉన్న దైవానికి నేను అభిషేకం చేసుకుంటున్నాను, బట్టలు వేసుకుంటూ నాలో ఉన్న దైవానికే నేను ఇక్కడ అలంకరణ చేసుకుంటున్నాను.
మరి అంతే. అబ్బా! ఎంత గొప్ప.
ఎంత గొప్పగా ఉందా భావన, ఎంత గొప్పగా ఉందమ్మా అది.
నిజంగా అసలు ఆలోచన ఎంత చాలా అద్భుతం. కొన్నిట్లో కొన్నన్నా మనం తీసుకోవడానికన్నా ప్రయత్నించాలి. అన్ని చేయలేకున్నా కొన్నిటి ద్వారానన్నా మనం వాటిని తీసుకోవాలి.
సింపుల్ థింగ్ భారత్, నాకు మా అనన్య చింతన అన్నాడే, ప్రతిలోనూ దైవం ఉంది.
అమ్మా!
ఇగో ఇప్పుడు ఈ కారు నడుపుతున్నవాడు దైవమే, కూర్చున్నది దైవమే, ఏమ్మా నడిపించేవాడు దైవమే.
అంతే. అంతే అమ్మ.
ఇవన్నీ అనుకుంటూ పోతూ ఉంటే మనసు ఎంత తేలిగ్గా ఉంటుంది చెప్పు.
అదే. అవునమ్మా.
అదేగా అనన్య చింతన అనేది.
నిద్ర లేచాను నమఃశివాయ, మొహం కడుక్కుంటున్నాను నమఃశివాయ, కాఫీ తాగుతున్నాను నమస్తే, ఇట్లా చెప్తున్నాడు అతను.
అవును,
అంటే ఏది చేస్తుంటే దానికి నమశివాయ చెప్తున్నాడు.
అంతే. మా అమ్మ అలాగే చేసేది, ఏది చేసినా శ్రీ హరి శ్రీ కృష్ణార్పణం కృష్ణార్పణం అనుకుంటూ చేసేది.
అవును.
అవే పెద్ద పెట్టుకుని పూజలు ఏం చేసేది కాదు, అన్నీ కృష్ణార్పణం అనుకుంటూ వెళ్ళిపోయేది.
అదే అమ్మా. అంత కృష్ణార్పణమే కదమ్మా. ఇంకా
జాంకాయలు చూడ మెలమెల మెరుస్తూ నోరూరుస్తున్నాయి.
తీసుకుందామమ్మా.
ఇప్పుడు వద్దులేమ్మ, కారు మళ్ళీ ఆగితే మనకు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
పక్కన పోతుంది